Tollywood senior hero megastar Chiranjeevi గారి తనయుడుగా Ram charan ఇండస్ట్రీలో అడుగుపెట్టినప్పటి నుంచి చేస్తున్న సినిమాలన్నీ వరుస హిట్లతో దూసుకెళ్తున్నారు Ram charan. ఇటీవలే ట్రిపుల్ ఆర్ సినిమాతో అద్భుత ఘన విజయం సాధించిన Ram charan ప్రపంచవ్యాప్త నటుడయ్యారు. ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకున్నారు Ram charan. గ్లోబల్ స్టార్ అని పిలిపించుకున్నారు నేటికి. ఇక ఇదిలా ఉండగా ఇటీవలే లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించుకుని అరుదైన రికార్డును సొంతం చేసుకున్నారు Ram charan. ప్రస్తుతం పెద్ది సినిమాతో ఫుల్ బిజీగా మారిపోయిన Ram charan గురించి మరోవైపు సినీ సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా రైటర్ విజయేంద్ర ప్రసాద్ గారు కొన్ని కీలక విషయాలు వెల్లడించారట. ఆయన మాట్లాడుతూ Ram charan నటనకి అందరూ ఫిదా అవ్వాల్సిందే. నేడు పెద్ది సినిమాతో మన ముందరికి తొందరలోనే రాబోతున్నారు. ఇటీవలే ఆయన మైనపు విగ్రహాన్ని ఆయనే ఆవిష్కరించుకున్నారు. నిజంగానే ఇది చాలా మంచి రికార్డ్. Ram charan మించిన నటుడు ఇండస్ట్రీలో ప్రస్తుతం ఎక్కడా లేడు. ప్రపంచ రికార్డ్స్ అన్నీ ఆయనకి దాసోహం అవుతున్నాయి అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట విజయేంద్ర ప్రసాద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే Ram charan ప్రస్తుతం బుచ్చిబాబు సానా డైరెక్షన్లో పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమాను వచ్చేడాది Ram charan పుట్టినరోజు కానుక గ్రాండ్గా పాన్ ఇండియా సినిమాగా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.